Telangana CPGET 2025 admission process సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్లో కనుక మిస్టేక్ చేసినట్లయితే సో మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి, సార్ నేను సిపిగెట్ అప్లికేషన్ అయితే చేసుకోవడం జరిగింది అండ్ దాంట్లో నాకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉంది, మా ఫాదర్ నేమ్ మిస్టేక్ ఉంది, మదర్ నేమ్ మిస్టేక్ ఉంది, లేదా మాకు సంబంధించిన అడ్రస్ మిస్టేక్స్ ఉంది, క్వాలిఫైయింగ్ హాల్ టికెట్ నెంబర్లో మిస్టేక్ ఉంది అండ్ సేమ్ టైం మాకు సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్లో మిస్టేక్స్ ఇచ్చాము, లేదా ప్రజెంట్ సబ్జెక్ట్ మార్చుకోవాలనుకుంటున్నాము అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు సంబంధించి సిపిగెట్ ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ చేసినట్లయితే దాన్ని త్రూ the mobile ద్వారా ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం CPGET 2025 admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనకు ఎడిట్ ఆప్షన్ అనేది అప్ టు 20 వరకు అవైలబుల్లో ఉంటుంది. సో మీరు అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే as early as possible edit అయితే చేసుకోండి. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మనకు edit option for online application అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఎడిట్ చేసుకోవాలి. వన్స్ ఈ విధంగా ఎడిట్ అప్లికేషన్ ఆప్షన్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి సిపిగెట్ అప్లికేషన్ చేసుకున్న రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ దానికి సంబంధించిన payments reference ID, qualifying hall ticket number, తర్వాత మీ యొక్క mobile number, date of birth అయితే ఎంటర్ చేయమంటుంది. ఈ థింగ్స్ అన్నీ మీ యొక్క సిపిగెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్లో అయితే ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ అనేది తెలుసుకొని అండ్ ఇక్కడ ఎంటర్ చేసి proceed to fill application form పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని proceed to fill application form పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని proceed to fill application form పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు తెలంగాణ CPGET 2025కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ యొక్క కరెక్షన్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. దీంట్లో ప్రజెంట్ మనం వేటిని కరెక్షన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది అండ్ వేటిని కరెక్షన్ చేసుకోవడానికి ఛాన్స్ లేదు, కరెక్షన్ చేసుకోలేని వాటిని ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి కూడా మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మీరు ఒక సబ్జెక్ట్ నేమ్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిపిగెట్ వచ్చేసి ఎంఏ తెలుగుకి అప్లై చేశారనుకుందాం, లేదా ఇప్పుడు ఇంగ్లీష్కి మార్చుకోవాలి లేదా సైన్స్కి మార్చుకోవాలి అనుకున్నా కూడా మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. జస్ట్ ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క సబ్జెక్ట్ని అయితే మార్చుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే సో గతంలో మేము అప్లై చేసినప్పుడు ఎంఏ తెలుగుకి అయితే అప్లై చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంఏ తెలుగు కాదు వేరే కోర్స్కి అప్లై చేయాలి అనుకుంటే మీరు ఫ్యాకల్టీ ఆఫ్ సోషల్ సైన్స్ అనుకోవచ్చు. అండ్ ఆ విధంగా సెలెక్ట్ చేసుకొని తర్వాత మీరు ఎకనామిక్స్ అప్లై చేయాలా, హిస్టరీ అప్లై చేయాలా, మాస్టర్ ఆఫ్ లైబ్రరీయన్ సైన్స్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. లేదా మీరు అప్లై చేసినప్పుడు ఫిజిక్స్కి అప్లై చేశారనుకుందాం అండ్ ఇప్పుడు కెమిస్ట్రీకి అప్లై చేయాలి, మ్యాథమెటిక్స్కి అప్లై చేయాలన్నా కూడా చేంజెస్ అయితే చేసుకోవచ్చు. టోటల్గా మనకు ఈ యొక్క సబ్జెక్ట్కి సంబంధించి ఏదైతే మిస్టేక్ ఉందో దాన్ని మీరు కరెక్షన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది.
అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే, సో మనకు సంబంధించి క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. క్యాండిడేట్ యొక్క నేమ్లో కనుక మిస్టేక్స్ ఉంటే మీరు ఇప్పుడు కరెక్షన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు. ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు, మదర్ నేమ్లో మిస్టేక్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు, మీ యొక్క జెండర్లో మిస్టేక్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్లో మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు, మీ బర్త్ స్టేట్లో మిస్టేక్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు, బర్త్ డిస్ట్రిక్ట్లో మిస్టేక్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. కేటగిరీలో మిస్టేక్స్ ఉన్నా ఎడిట్ చేసుకోలేము. క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్నా ఎడిట్ చేసుకోలేము. అండ్ క్యాండిడేట్ యొక్క నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలని మీరు క్వైరీ చేసినట్టయితే, సో మీరు ఫస్ట్ మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా మీకు సంబంధించిన ఎస్ఎస్సి మెమో ఏదైతే ఉంటుందో అది రెండింటిని మనం సిపి గెట్ కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేసినట్లయితే వాళ్ళు మన డీటెయిల్స్ అనేది ఎడిట్ చేయడం జరుగుతుంది. మీ యొక్క నేమ్లో కానీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ మిస్టేక్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని అండ్ సేమ్ టైం మీకు సంబంధించిన ఎస్ఎస్సి మెమోని కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేయండి. మెయిల్ చేస్తే వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ క్యాస్ట్లో మిస్టేక్స్ ఉందంటే మీ యొక్క application form, SSC memo and దాంతోపాటు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కన్వీనర్ ఆఫీస్కి మీరు మెయిల్ చేస్తే మీ డీటెయిల్స్ అనేది ఎడిట్ చేయడం జరుగుతుంది. త్రీ థింగ్స్ అయితే నేమ్లో మిస్టేక్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్ కానీ, కేటగిరీలో మిస్టేక్ కానీ ఉంటే సో ఆ యొక్క రిలవెంట్ ప్రూఫ్స్ అనేది మనము కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సో మీకు సంబంధించి స్పెషల్ కేటగిరీలో కనుక మిస్టేక్స్ ఉన్నట్టయితే ఈ డీటెయిల్స్ అనేది మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. లోకల్, నాన్ లోకల్ ఎన్ఐక్యూకి సంబంధించి మిస్టేక్స్ ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. మైనార్టీ, నాన్ మైనార్టీకి మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. అండ్ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్కి సంబంధించి మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. మీ యొక్క అడ్రస్లో మిస్టేక్స్ ఉన్నా మీరు కరెక్షన్ అయితే చేసుకోవడానికి ప్రజెంట్ మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో ఎస్పెషల్లీ వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ తప్ప రిమైనింగ్ థింగ్స్లో మిస్టేక్స్ ఉంటే మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. So as early as possible remaining థింగ్స్లో mistakes ఉంటే ఎడిట్ చేసుకోండి. మరి మొబైల్ నెంబర్ ఏ విధంగా మార్చుకోవాలి సార్ అని మీరు క్వైరీ చేసినట్టయితే, మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలి అనుకుంటే మీ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలి అంటూ మీరు సిపిగెట్ కన్వీనర్ ఆఫీస్కి రిక్వెస్ట్ పెడితే వాళ్ళు ఎడిట్ చేయడం జరుగుతుంది. బట్ మొబైల్ నెంబర్ వల్ల మనకైతే ప్రాబ్లం అయితే లేదు. బట్ ఒకవేళ మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. తర్వాత మీకు సంబంధించి degree hall ticket number, qualifying hall ticket నెంబర్లో మిస్టేక్స్ ఉంటే ప్రజెంట్ మనకి ఎడిట్ ఆప్షన్ అయితే లేదు. దీన్ని మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే మీ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మీకు సంబంధించిన క్వాలిఫైయింగ్ డిగ్రీ లైక్ ఇంటర్మీడియటా లేదా మీరు పీజీకి అప్లై చేస్తే డిగ్రీది, ఒకవేళ మీరు ఎంఈడి ఎంపీడీకి అప్లై చేస్తే బీఈడి బీపీఎడ్కి సంబంధించిన మెమోస్ అనేది మీరు కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేసే వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. హాల్ టికెట్ నెంబర్ మిస్టేక్స్ ఉన్నా మనకు ప్రాబ్లం అయితే లేదు. ఎస్పెషల్లీ మీ నేమ్లో కానీ, డేట్ ఆఫ్ బర్త్లో కానీ, జెండర్లో కానీ అండ్ కేటగిరీలో కానీ మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కరెక్షన్ అయితే చేయించుకోండి కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేసి. తర్వాత మీకు సంబంధించిన డిగ్రీ యొక్క గ్రూప్లో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు, సబ్జెక్ట్లో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు, అండ్ యూనివర్సిటీకి సంబంధించిన నేమ్లో మిస్టేక్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు, కాలేజ్ నేమ్లో మిస్టేక్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు, ఇయర్ ఆఫ్ పాస్లో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు సంబంధించి మీడియం ఆఫ్ the qualifying డిగ్రీకి సంబంధించిన వాటిలో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీ యొక్క సీజీపీఏకి సంబంధించిన వాటిలో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్లో మిస్టేక్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ డీటెయిల్స్లో మిస్టేక్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లో మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు.
టోటల్గా నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు మీరు ఏదైనా మిస్టేక్ ఇచ్చినట్లయితే వాటిని కూడా కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్స్కి అయితే మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్ మార్చుకోవాలి అనుకున్నా కూడా ఎటువంటి ఆప్షన్ అయితే మనకు లేదు. ఒకవేళ మీరు సిపిగెట్ కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేసినా కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ని అయితే వాళ్ళు ఎడిట్ చేయరు. సో మీరు కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేసే వాళ్ళు ఎడిట్ చేసే డీటెయిల్స్ ఏంటంటే, క్యాండిడేట్ యొక్క నేమ్ని ఎడిట్ చేస్తారు, క్యాండిడేట్ యొక్క జెండర్ని ఎడిట్ చేస్తారు, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎడిట్ చేస్తారు, క్యాండిడేట్ యొక్క క్యాస్ట్ ఎడిట్ చేస్తారు. అండ్ ఈ థింగ్స్ అయితే ఎడిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాటిని అయితే మీరు మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కరెక్షన్స్ అయితే చేయించుకోండి. అండ్ ఆ తర్వాత ఫోటో సిగ్నేచర్ అయితే ఉంటుంది. ఫోటో సిగ్నేచర్లో మిస్టేక్స్ ఉన్న మనం ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు. ఈ విధంగా మనకు సంబంధించిన ఆల్ థింగ్స్ని అయితే మీరు ఇక్కడ ఎనేబుల్ ఉన్న థింగ్స్ని ఇక్కడ ఎడిట్ చేసుకోండి. ఇక్కడ ఎనేబుల్ లేని థింగ్స్ కోసం అయితే మీరు కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేయాల్సి ఉంటుంది. టోటల్ మీకు సంబంధించి ప్రజెంట్ మనకి ఏటికైతే ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగిందో వాటిని ఎడిట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో టిక్ మార్క్ చేసుకొని మనం ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత సో మీ ప్రివ్యూ అనేది టోటల్గా వెరిఫై చేసుకొని ఫైనల్ సబ్మిట్ చేసి మీ యొక్క ఎడిట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి CPGET 2025 యొక్క అప్లికేషన్ ఫామ్లో మిస్టేక్స్ ఉంటే ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.